హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Dharani new collections. And ఈరోజు మన ఛానల్లో టమ్నేల్ అయితే తప్ప ఫస్టే చూసి ఉంటారు. అండ్ మన ఛానల్లో ఈరోజు టెన్ పర్సెంట్ discount అయితే ఇస్తున్నాను. టెన్ పర్సెంట్ discount ఎలాగా అండ్ మీరంతా ఈ వీడియోని ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుంది. అండ్ టెన్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో మనం జ్యువెలరీ ఏ విధంగా తీసుకోవాలి అండ్ ఏ వీడియో ఏ జ్యువెలరీ తీసుకుంటే ఎంత డిస్కౌంట్ ఉంటుంది, ఎంత ఏ ఎన్ని జ్యువెలరీస్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది అనేది మనం వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అయితే మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఫోర్ మినిట్స్ వీడియోని కనీసం టూ మినిట్స్ అయినా స్కిప్ చేయకుండా చూడాలి. అండ్ మీరు ఈ డిస్కౌంట్ గురించి టోటల్గా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. అండ్ మీరు డిస్కౌంట్స్తో ఈజీగా అయితే మీకు నచ్చిన జ్యువెలరీని తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు నచ్చిన జ్యువెలరీ ఏవైనా సరే డిస్కౌంట్స్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చిన నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఈ జ్యువెలరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో వచ్చేటివైతే టోటల్ వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే ఉంటుంది. All type of jewellery collections and in one gram jewellery అయితే ఉంటుందండి మన దగ్గర. ఏ జ్యువెలరీ మీద ఎటువంటి కామెంట్స్ అయితే ఉండవు. And all type of jewellery collections and beautiful collections reasonable కల రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. అండ్ మీకు నచ్చిన జ్యువెలరీస్ ఏదైనా సరే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నేను చెప్పిన డిస్కౌంట్స్ ప్రకారం ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ మీకు ఎలాగో తెలుసు కదా, మన ఛానల్లో ఏ వన్ గ్రామ్ ఏ జ్యువెలరీ తీసుకున్నా సరే వన్ వన్ జ్యువెలరీ తీసుకుంటే మాత్రం తప్పకుండా అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఏ ఏ జ్యువెలరీ తీసుకున్నా సరే మనకి షిప్పింగ్ కోసం ఎక్కువ అమౌంట్ అయితే సెండ్ చేసేది ఏది ఉండదు. All all type of jewellery collections A jewellery అయినా సరే మనకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది వన్ జ్యువెలరీకి. అండ్ ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే నీకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు వన్ జ్యువెలరీ తీసుకుంటే మనకి no no shipping and two jewellery తీసుకుంటే మాత్రం ఫైవ్ పర్సెంట్ discount అయితే వస్తుంది. అండ్ టూ జ్యువెలరీస్ మీకు నచ్చినవి ఏవైనా సరే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న జ్యువెలరీస్కి ఫైవ్ పర్సెంట్ discount అయితే ఇస్తామన్నమాట. And five percent discount. And మీరు త్రీ జ్యువెలరీస్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఏ జ్యువెలరీస్ అయినా సరే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, జ్యూ బ్రైడల్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఈ వీడియోస్లో. అండ్ ఇలాంటి జ్యువెలరీస్ ఏవైనా సరే త్రీ త్రీ జ్యువెలరీస్ సెలెక్ట్ చేసుకుంటే కనుక మనకి టెన్ పర్సెంట్ discount అయితే వస్తుందన్నమాట. అండ్ మీరు త్రీ జ్యువెలరీస్ కావాలనుకు టెన్ పర్సెంట్ discount కావాలనుకుంటే ఖచ్చితంగా త్రీ జ్యువెలరీస్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అండ్ మీకు నచ్చిన జ్యువెలరీస్ ఏవైనా సరే మంచి జ్యువెలరీస్ సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన జ్యువెలరీ, మీకు కావాల్సిన జ్యువెలరీని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. And total one gram jewellery అయితే ఉంటుంది అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ discount అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడాలి.
అండ్ ఈ వీడియోలో twenty five comments and twenty five subscribers and twenty five likes ఉంటేనే నేను ఈ ఆఫర్ని అయితే ఆన్లో అయితే పెడతాను అనమాట. సబ్స్క్రైబర్స్ ఆ లిమిటెడ్లో అయితే ఉంటే నేను ఈ ఫిఫ్ ఈ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ని అయితే నేను సేల్ చేస్తాను. అందుకే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ అండ్ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతనే మనమైతే ఈ వీడియోని టెన్ పర్సెంట్ డిస్కౌంట్స్లో అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే అవైలబుల్ అయితే పెడతాము. ఇట్లా ఈ twenty five subscriber, twenty five likes, twenty five comments అయితే తప్పకుండా ఉండాలి. అండ్ మీరైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్కి మీకు కావాల్సిన జ్యువెలరీని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్కి అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. And thank you so much for watching video.